అర్జునుడికి కృష్ణుడు సారథ్యము ఉంది. నాకు అతడికి దీటైన సారథి కావాలి. మద్రదేశాధిపతి శల్యుడు అందుకు తగినవాడు. అతడికి అశ్వహృదయం తెలుసు. రథము నడపడంలో కృష్ణుడి కంటే నేర్పరి. కనుక నీవు అతడిని నాకు సారథిగా చెయ్యి. సుయోధనుడు, కర్ణ, అదెంత పని? నేను ఇప్పుడే మద్రదేశాధిపతిని ఒప్పించి నీకు సారథిని చేస్తాను. నీ వెంట అనేక శకటములు ఆయుధములతో నడుస్తాయి. శతాధిక రథములు, అనేక అశ్వములు నీ వెంట ఉంటాయి. రా, మనం శల్యుని వద్దకు పోదామన్నాడు. సుయోధనుడు శల్యునికి నమస్కరించి, మీరు మాకు పెద్దలు, నిత్య సత్యవ్రతులు, పూజ్యులు. కనుక నేను మిమ్మల్ని అధికంగా గౌరవిస్తాను. ఇందరి మధ్య నేను మిమ్ము ఒక కోరిక అడుగుతున్నాను, కాదనకుండా తీర్చండి. ఇతడు కర్ణుడు, నా మిత్రుడు, మన సర్వ సైన్యాధ్యక్షుడు, అర్జునుడిని సంహారంకు దీక్షాబుద్ధుడు. అర్జునుడి సారథి కృష్ణుడు. కృష్ణుడికి దీటుగా సారథ్యం చేయగల సామర్థ్యం మీకు మాత్రమే ఉంది. భీష్మ ద్రోణులు చనిపోయిన తరువాత నేను నిన్ను కర్ణుడిని నమ్మి యుద్ధం చేస్తున్నాను. మీరు కర్ణుడికి సారథ్యం వహిస్తేనే అతడు అర్జునుడిని వధించగలడు అన్నాడు. ఆ మాటలకు శల్యుడు కోపంతో ఊగిపోతూ, సుయోధన, నేనెవరో తెలిసి నన్ను ఇలాంటి నీచపు కోరిక అడుగుతావా? నీకు వర్ణాశ్రమ ధర్మాలు తెలియవా? మద్ర దేశాధిపతిని, సుక్షత్రియుని నన్ను ఒక సూతినికి సారథ్యం వహించి అతడిని సేవించమని అడుగుతావా? నేను ఒక సూతులకు సంజాతునికి సారథిగా ఉండలేను. నేను నీకు సాయం చేయవచ్చాను. నువ్వు ఎవరితో యుద్ధం చేయమంటే వారితో యుద్ధం చేసి శత్రు సంహారం చేస్తాను. అందరినీ ఒక్కసారిగా ఎదుర్కోమని చెప్పినా చేస్తాను. నేను రణరంగమును అర్జునుడిని, కృష్ణుడినే లెక్క చేయను. నా బలములో పదహారవ వంతు కూడా శక్తి లేని ఈ కర్ణుడు నాకెంత? తెలియకపోతే సరే, అన్నీ తెలిసి నన్ను కర్ణుడికి సారథిగా ఉండడం అంటే నేనే నా దారిని పోతాను. అంతేకాని ఇలాంటి నీచపు పని చెయ్యను అని చెప్పాడు. మద్ర దేశాధీశ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. కర్ణుడు ఒక్కడే కాదు, ఈ భూమండలంలో నీకు సాటి రాగల వారెవరూ లేరు. నీవు సార్థక నామధేయుడువు. నీకంటే కర్ణుడెక్కువవాడు అని నేను ఇది అడగలేదు. అర్జునుడికి దీటుగా యుద్ధం చేయగలవాడు కర్ణుడే. కాని కృష్ణుడు మన ఎత్తులన్నీ కృష్ణుడు తన నేర్పుతో భంగపరుస్తాడు. కృష్ణుడికి సమంగా ఎత్తుకు పై ఎత్తు వేయగలిగిన సమర్థత మీకు గాక ఎవరికి ఉంది? కనుకనే మిమ్ము అడిగాను. కానీ కర్ణుడి కంటే మీరు తక్కువ చేసి అవమానించడానికి కాదు. ఈ మహత్కార్యం చేయడానికి మీరు తప్ప వేరొకరు లేరు అన్నాడు. ఆ పొగడ్తలకు పొంగిపోయిన శల్యుడు, సుయోధన, నీ మనసు తెలియక కోపగించుకున్నాను. కృష్ణుడి కంటే నన్ను గొప్పవాడిని అని ప్రశంసించావు. నాకు అదే చాలు. నేను నువ్వు అడిగినట్లు కర్ణుడికి సారథ్యం వహిస్తాను. కానీ నాదొక నియమం. నేను ఇతడితో నాకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతాను. అతడు కోపగించగా తన పని తాను చేసుకుపోవాలి అన్నాడు. కాదంటే శల్యుడు ఎక్కడ కాదంటాడో అని సుయోధనుడు అందుకు అంగీకరించాడు.